Thank you.
Sir, good morning sir. I welcome District Collector Wanaparthy Shri Adarsh Surabhi గారు. ఆ, రైతు సోదరులందరికీ ఆ, నమస్కారం. ఈరోజు ఆ, గౌరవ జిల్లా కలెక్టర్ వనపర్తి గారు నాగారం నుంచి రైతు వేదిక అటెండ్ అవుతున్నారు. Sir, I brief you about the scheme sir. మీకు తెలుసు, రైతు నేస్తం ప్రోగ్రాము మనం ఈ ప్రోగ్రామ్ పెడుతున్నాం సార్. ఇప్పుడు ఫేజ్ వన్, ఫేజ్ టూ లో మండలానికి ఒక రైతు వేదిక చొప్పున మనం వీసీ యూనిట్స్ సప్లై చేయడం జరిగింది సార్. యాజ్ ఆఫ్ now ఐదు వందల అరవై ఆరు వీసీ యూనిట్స్ పనిచేస్తున్నాయి సార్ రాష్ట్రంలో. ఫేజ్ టూ లో
సింగారెడ్డి గారు,
ఎవరైనా ప్రశ్నలు అడుగుతారా రైతులు?
సార్.
To add up on your point, uh, honorable.
రోటా దాంట్లో పెట్టేసి భూమిలోనే కలిపేస్తామని చాలా చక్కగా చెప్తున్నారు. కానీ చాలా మంది రైతులు కాల పెట్టేస్తున్నారు. కాల పెడితే ఏమవుతుంది? ఒకటి ఇందాక చెప్పినట్టు లోపల ఉన్న బ్యాక్టీరియా కావచ్చు, ఇవన్నీ చనిపోతాయి. అలాగే దాంట్లో వచ్చిన నిప్పు, దాంట్లో వచ్చిన పొగ వల్ల మనం దాన్ని పీల్చుకొని మనకు కూడా ఆరోగ్యం చెడిపోతుంది. ఈసారి మనకి ముప్పై క్వింటాలు వస్తాయి ఎకరానికి, నెక్స్ట్ సారికి ఇరవై ఐదు క్వింటాలు వస్తుంది, ఆ నెక్స్ట్ సంవత్సరానికి ఇరవై క్వింటాలు వస్తుంది. సో ఎందుకు ఆ రోటా దాన్ని రెంట్కి తీసుకొని రావాలి, దాన్ని కలపాలి, మన సమయం పోతుంది, ఇట్లా ఆలోచించుకుంటే రేపు వచ్చే దిగుబడిలో మనకి తగ్గిపోతుంది. సో దయచేసి రైతులందరూ కూడా ఇలా కాల పెట్టకుండా మన పశువుల కన్నా తినిపించాలి, లేదంటే గడ్డిలో కలిపి ఒక నెల రెండు నెలలు మన కొద్దిగా వర్షం పడిన తర్వాత ఎస్ఎస్పి దాని మీద చల్లి, సూపర్ ఫాస్ఫేట్ చల్లి కొన్ని రోజులు దాన్ని పెడితే అది మంచిగా చక్కగా ఒక మాన్యూర్ తయారీ నెక్స్ట్ సారికి మనకి ఈసారి ఎంతైతే దిగుబడి వచ్చిందో దానికి ఎక్కువనే వస్తుంది ఖచ్చితంగా. అండ్ వచ్చే పది సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలకి మనకి ఎలాంటి నష్టం లేకుండా ఉంటుంది. ఆయిల్ పామ్ అంటే ప్రతి ఒక్క, అది చిప్స్ కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, మనం తినే ప్రతి దాంట్లో ఇప్పుడు మన ఒక్క దేశమే కాదు, దేశాలన్నీ కూడా వాడుతూ ఉన్నాయి. మన భారతదేశంలో చాలా డిమాండ్ ఉంది. సో దానికోసమే ఇంత సబ్సిడీ రూపంలో కూడా ప్రభుత్వం మీ ముందుకు వచ్చి మిమ్మల్ని ఆయిల్ పామ్ వేసుకోమని చాలా ప్రోత్సహిస్తుంది. మీలో ఇష్టమున్న రైతులు ఎవరైనా ఉంటే ఇప్పుడే మన హార్టికల్చర్ ఆఫీసర్ గారిని సంప్రదించండి. దాని ప్రొసీజర్ ఏంటిది, దాన్ని ఎట్లా చేయొచ్చు, ఏం చేస్తే బాగుంటుంది, ఎప్పుడు వేయాలి, ఎన్ని ఎకరాలు ఉంటే మనకి దిగుబడి మంచిగా వస్తుంది, అవన్నీ మీకు వివరించి ఖచ్చితంగా ఆయిల్ పామ్ మీరు పెట్టడం మాత్రమే కాదు, పెట్టిన తర్వాత మీకు సహకారంగా ఉండి ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఫస్ట్ క్రాప్ వచ్చేంత వరకు పూర్తి సపోర్ట్ ప్రభుత్వం నుంచి మనకు ఉంటుంది.
కదా, ఆ తిండే మనకి పశువుల ఎరువు లేదా పచ్చి రొట్ట వేయాలి. అందుకే పచ్చి రొట్ట. ఒకవేళ మనకి పచ్చి రొట్ట ఎరువు దొరకలేదే అనుకుందాం, బాధ ఎవరో ఆ టైం పోలేదు, వేసుకోలేదు అనుకుందాం, పెసర కనీసం ఒక పదిహేను ఇరవై కేజీలు పెసర చల్లుకుంటే కూడా పచ్చి రొట్ట ఎరువు పది కేజీలు వేసినంత బలము పెసర కూడా ఉంటుంది. అది ఎప్పుడు దున్నాలి అంటే మనము పూత దశలో ఉన్నప్పుడు దున్నాలి. అంటే దాదాపుగా ముప్పై నుంచి నలభై రోజుల వయసు ఉన్న పంటని మనము లోపలనే ఆ, లోపల కరిగ చేసేయాలి, అంటే దమ్ము చేసేయాలి నీళ్లు కట్టేసి. ఇది ఎక్కడ ఎక్కువ అవసరమవుతుంది అంటే వరి పండించిన పొలాల్లో బాగా అవసరమవుతుంది, మిగతా పొలాల్లో కూడా వేసుకోవచ్చు. అయితే ఒకవేళ తొందరగా పంట వేసుకోవాలి అంటే వారం పది రోజులకే వేసుకోవాలి అనే సందర్భం వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఎకరాకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది కనుక మనము ఆ ఈ దమ్ము పైన మనం చల్లేస్తే, అంటే మురగబెట్టడానికి కోసం మనం చల్లేస్తే కనుక ఆ మొక్క తొందరగా కుళ్ళిపోతుంది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ తో. అప్పుడు మన భూమి అంతా బాగా గుల్లబారి బాగా గాలి వెలుతురు అంతా లోపల పోయి మొక్క మొక్కకి వేరుకు అంతా బాగా ఆ పోషక పదార్థాలు అంది మొక్క బాగా బలంగా ఆరోగ్యంగా ఉండి మంచి దిగుబడి ఇస్తుంది. ఇది లాజిక్ అన్నమాట. మనం ఇప్పుడే ఎందుకు పెట్టినాము ఈ సిస్టము అంటే రాబోయే రోజుల్లో మనము ఆ, ఈ వానాకాలానికి సన్నద్ధత అవుతున్నాం కాబట్టి కరెక్ట్గా ఆ టయానికి మనకి ఈ సలహాలు సూచనలు అన్ని అవసరము, విత్తనాలు కూడా అవసరమవుతాయి. కాబట్టి మనము ఇప్పుడు రాబోయే రోజుల్లో సింగిల్ విండో దగ్గరే కదా మనకు ఉండేది కౌంటర్, సింగిల్ విండోలో కౌంటర్ పెడుతున్నాము. మనకి పిఏసిఎస్ ద్వారా మనకి ఈ జిల్లు జనము మనకి జిలుగా ఇస్తారు. ఈ జిలుగా మనకి ఏరియాకి సూట్ అవుతుంది. ఆ జిలుగా దాదాపు ఐదు అడుగులు ఆరు అడుగుల వరకు పెరుగుతుంది మనకి నలభై రోజుల్లో. దాన్ని మనం దున్నేస్తే కనుక అద్భుతమైన రాబోయే రోజుల్లో లోపం, రోగం, పురుగు, తర్వాత బలం, ఇవన్నీ మనకి ఆ పంటకు బాగా వచ్చి దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరంతా చూస్తున్నారు, సార్ కూడా చాలా సందర్భాల్లో మాతో ప్రస్తావించినారు ఏమని, ఎక్కువ తాలు వస్తుంది, ఎక్కువ తాలు వస్తుంది అంటే ఎందుకు తాలు వస్తుంది అంటే భూమిలో సారమే లేదు. భూమిలో సారం లేనప్పుడు తాలు వస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మనం మన భూమిని బాగా భద్రంగా చేసుకుని బలంగా చేసుకుంటే బాగుంటది. సో ఈ సందర్భంగా మన గౌరవ కలెక్టర్
అదేవిధంగా వ్యవసాయ రంగానికి సంబంధించిన ప్రముఖులకు, నాతోటి రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రభుత్వం విరివిగా గత రెండు మూడు సంవత్సరాల నుంచి పచ్చి రొట్ట, జీలకర్ర భూమిని సారవంతం చేయాలని చెప్పేసి అందుబాటులోకి తీసుకొస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో రైతులు కూడా పచ్చి రొట్ట కానీ జీలకర్ర కానీ కొన్నింటిని బాగా ఉపయోగించుకుంటున్నారు. చివరికి మొదటి దశలో వస్తుంది, ఒక పది పదిహేను రోజులైన తర్వాత మా దగ్గర స్టాక్ లేదనే క్వశ్చన్ వస్తుంటది. కాబట్టి రైతులందరికీ అందుబాటులో ఉండే విధంగా తగు.